Hi friends, good morning, welcome to Lkschanal అండి. నా పేరు సీను అండి. ఇక్కడైతే మనమైతే మార్కెట్లో అయితే ఉన్నాము. Friends, good morning, welcome to Lkschanal. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. ఈరోజు అయితే మనం ఆదివారం pileru వ్యవసాయ మార్కెట్లో అయితే ఉన్నామండి. ఇక్కడైతే ఈ వీడియోలో గొర్రెలు, పెద్ద గొర్రెలు, పిల్లల గొర్రెలు, సూటు గొర్రెలు, దానికి సంబంధించి మన మార్కెట్లో ఏం రేట్లు పోతున్నాయి అనేది కనుక్కుందాం. డైరెక్ట్గా రైతుల దగ్గర కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ డైరెక్ట్గా మాట్లాడి ఏం రేటు పోతున్నాయి కనుక్కునే ప్రయత్నం చేస్తా మీకు చేస్తామండి. అడ్రస్ వచ్చేసరికి pileru, అన్నమయ్య జిల్లా, ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన వస్తుంది. రైల్వే స్టేషన్కి అయితే రెండు మూడు కిలోమీటర్లు వస్తుంది. ఈ వీడియోలో పెద్ద గొర్రెలు, చిన్నపిల్లల గొర్రెలు ఏం రేట్లు పోతున్నాయి డైరెక్ట్గా మాట్లాడి చూపిస్తాను. వీడియో అక్కడ ఒక దగ్గర మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటాను. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసారంటే మీకు ఇలాంటి రీ మార్కెట్ రిలేటెడ్ వీడియోస్ అన్ని మీకు కంటిన్యూగా వస్తూ ఉంటాయి అనమాట. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్దాము. ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఏం పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి అనేసి మనం కనుక్కుందాం. మొత్తం రైతు దగ్గర అయితే అడుగుదాం మనము. చూడండి, మొత్తం గొర్రెలు అయితే ఒకసారి నీట్గా చూడండి, ఏం రేటు పోతున్నాయి అనేది కనుక్కుంటాం అనమాట. వ్యాపారం అయితే జరుగుతుంది ఇక్కడ. కొన్ని అయితే పిల్లలు అయితే చిన్న పిల్లలు ఉన్నాయి, వ్యాపారం అయితే జరుగుతుంది. కొన్ని పట్టుకున్నారనమాట. చూడొచ్చు, బండికి అయితే లోడ్ అయితే ఉన్నాయి. కొన్ని లోడ్ అయినాయి, కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఏరు పట్టుకునేట్టు ఉన్నారు. సో మనం అయితే ఏం రేట్లు పోతున్నాయి ఏమైనా కనుక్కుందాం.
ముప్పై ముప్పై రెండు వేలు ముప్పై రెండు వేలు
అన్నా, ఈ బ్యాచ్లో ముప్పై రెండు వేలతో అమ్మారన్నా?
అమ్మినాడు. పిల్ల
ఎన్ని ఎన్ని ఉన్నాయన్నా మొత్తం?
మొత్తం నలభై ఆరు
నలభై ఆరు. పిల్లలు ఎన్ని ఉన్నాయి, సూళ్ళు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు పదమూడు, అన్ని సూళ్ళు గొర్రెలు
ఇప్పుడు గొర్రెకి ఏమైనా పిల్ల వస్తుందా? చిన్నపిల్ల రాదు, సూటి గొర్రెలు కొన్ని కొన్ని పిల్లలే ఉన్నాయి.
రావు. అన్ని సూటి, అన్ని దగ్గర దగ్గర
దగ్గర యూనిటీ. ఎంత కమ్మినారు?
పది రోజులు ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు వేలకు అమ్మేనారు. ఫ్రెండ్స్ చూస్తే ఈ బ్యాచ్లో ముప్పై రెండు వేలకి అయితే వ్యాపారం అయితే అయిందంట. చూడొచ్చు, సూటి గొర్రెలుగా చెప్తున్నాడు. కొన్ని అయితే కొన్ని మాత్రం పిల్లలు ఉన్నాయి, ఇవి మిగతా అన్ని సూటి గొర్రెలు అనమాట. చూడొచ్చు, కొన్ని ఆటకి పిల్లలు వస్తాయి, కొన్ని ఆటకి పిల్లలు రావండి. సూటి గొర్రెలు అంటే దగ్గరగా యూనిటీ ఓ పది రోజులు ఆ విధంగా యూనిటీ పిల్లలు అయితే ఉన్నాయి. ముప్పై రెండు వేలు, థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తానండి. ముప్పై రెండు ఆరు రూపాయలు అయితే చూడొచ్చు. వ్యాపారం అయితే అవుతుంది. కొన్ని అయితే పట్టుకున్నారు, వ్యాపారం జరుగుతుంది చూడొచ్చు. పట్టుకునేటి అయితే లోడ్కి అయితే ఎక్కి ఎక్కిస్తున్నారు అనమాట. కోరుకుని అయితే ఒక రేటు ఉంటుంది అనమాట. బ్యాచ్ మీద అయితే మొత్తం తగ్గే అవకాశం అయితే ఉంది. థర్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నాడు, ముప్పై రెండు వేలు. మనం అయితే కొన్ని వాళ్ళని అడుగుదాం ఒక మాట, మీకు డౌట్ లేకుండా అయితే ఉంటుంది. మనమైతే చూడొచ్చు, ఈ బండికి అయితే లోడ్ అవుతుంది. కొన్ని వాళ్ళు ఏం రేటుకి కొన్నారనేది మనం చూద్దాము. చెప్పడం అయితే మనం రేటు విన్నాం కానీ కొన్నోళ్ళు ఏం రేటుకి కొన్నారో చూద్దాము.
బ్రదర్ ఏం రేటు కొన్నారు? ముప్పై రెండు వేలు. ఓకే, అది షూర్ అండి. థర్టీ టూ థౌజండ్కి అయితే అయిపోయింది వ్యాపారము. అయితే కొన్న వాళ్ళ దగ్గర కూడా అడిగాం మనము, కాబట్టి ఇది కన్ఫామ్ అనమాట. ఫ్రెండ్స్ చూసాం కదా, కొన్న వాళ్ళ దగ్గర అడిగాము, అమ్మిన వాళ్ళ దగ్గర అడిగాము. రేటు ముప్పై రెండు వేలు అనమాట. ఆ బ్యాచ్లో ముప్పై రెండు వేలతో అయ్యిందనమాట వ్యాపారం. కాస్త ఎక్కువ అనిపించినా కూడా గొర్రెలు అయితే బాగున్నాయి. ముప్పై రెండు వేలతో అయ్యిందనమాట వ్యాపారం. నెక్స్ట్ అయితే చూద్దాం ఏమన్నా ఉన్నాయో, ఏం రేటు చెప్తా. ఎవరు ఏనావే బ్రో? ఏం చెప్పావా? అమ్మేనావా? అమ్మేటియేనా? ఏం కొన్నే ఉన్నాయా? మిగతా అమ్మేనావా? తెచ్చింది ఇవేనా? తెచ్చింది ఇవే. ఏం చెప్తున్నావు జత? ఇరవై వేలు. సూటు గొర్రెలా? పిల్లలు ఏమైనా ఉన్నాయా? రెండు పిల్లలు ఉన్నాయి. మిగతాటి సూలుకి వస్తాయి. ఇరవై వేలు చెప్తాను. ట్వంటీ థౌజండ్ అయితే చెప్తానండి. ఇవి ఈ బ్యాచ్లో ఒక మూడు ఆరు ఏడు గొర్రెలు అయితే ఉన్నాయి. ఒక పిల్ల రెండు పిల్లలు అయితే ఉన్నాయి. ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. ఇరవై ఆరు ఇరవై ఆరు రూపాయలు అయితే చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ కొన్ని అయితే లోడ్ అయినట్టు ఉన్నాయి, కొన్ని అయితే వ్యాపారం జరుగుతున్నాయి. చూద్దాం లోడ్ అయినట్టు ఏం రేట్ చెప్తున్నాడు, ఇవైతే ఏం రేట్ జరుగుతున్నాయి చూద్దాము. ఇవైతే వ్యాపారం అయితే అయినట్టు ఉన్నాయి. చూస్తే ఇవైతే అయిపోయినట్టు వ్యాపారం. ఎవరి అనేవే అయిపోయినాయా?
தமிழ்நாடு. ஆ வாங்கிட்டோம்.
కొనుక్కునేనారా? వాంగటింగ్లా? எத்தனை வாங்கினீங்க?
இருபத்தொன்னுண்ணா.
இருபத்தி ஒன்று.
ஆ
எப்போ வந்தீங்க நீங்க?
நான் நேற்று வந்தோண்ணா.
நேற்று வந்துட்டீங்களா?
ஆ
எவ்வளோ? ரெண்டு ரெண்டு சேர்ந்து எவ்வளோ?
இருபத்தி ஏழாயிரத்தி முந்நூறுண்ணா ஜோடி.
இருபத்தி ஏழாயிரத்தி முந்நூறு ரூபாய் ஜோடி.
முந்நூறு. ஆ குட்டி பதினேழு குட்டி இருக்கு.
குட்டி ஏதாவது இருக்கா? பதினேழு குட்டி இருக்குது.
ஆ ஆமாம்,
மிச்சது சூலு. ம் இருபத்தி ஏழாயிரத்தி முந்நூறு ரூபாய்.
முந்நூறு. தமிழ்நாடு வந்தவாசி போகுதுண்ணா.
வந்தவாசி.
வந்தவாசி
எவ்வளோ நேரம் ஆகும் எங்கேருந்து கிளம்புனா?
இங்கேருந்து ஒரு இரநூத்தி முப்பது கிலோமீட்டர்.
இரநூத்தி முப்பது கிலோமீட்டரா? ఫ్రెండ్స్ చూసి ఇరవై ఏడు వేల మూడు వందల రూపాయలకి అయితే వ్యాపారం అయితే అయిందంట. Twenty seven thousand three hundred అంటే అయింది. తమిళనాడు నుంచి వచ్చినారనమాట. ఇక్కడైతే చూడొచ్చు, మొత్తం అయితే లోడ్ అయితే చేసుకున్నారు. మార్కెట్ ఎట్లుంది ఏమి అనేది వాళ్ళు మాట్లాడుకున్నారు. అన్నా ఎప్పుడు இருக்குது இந்த మార్కెట్? రొమ్
பரவாயில்லண்ணா விலை.
பரவாயில்ல.
பரவாயில்லையா?
ஆ ஓகே.
விலை எவ்வளோ கம்மியாக இருக்குதா? ஒரு மாதிரி இருக்குதா?
கூடூர் ஒரு
ஜாஸ்தியாக இருக்குதா? ஒரு மாதிரி இருக்குது. ஆனால் ஆடு பற்றி விலை இருக்கும்.
ஆமாம், நேற்று ஒங்கோல் போனோம்.
ஆ பரவாயில்லைன்றீங்க. ம் ஆ
ஒங்கோல் ஒன்றும் சரியில்லை. அதனால வந்து இங்கே நைட்டு ஸ்டே பண்ணி இப்போ வாங்கிட்டு போகிறோம்.
ஆ பரவாயில்ல, நல்லா இருக்குது.
மலை.
இங்கே இதுக்கு மேலே கூடூர் மார்க்கெட் இன்னும் பெருசாக இருக்குமே, அது அங்கே போனீங்களே எப்போது?
ஆமாம். ஆ போயிருக்கோம்.
போயிட்டீங்களா?
போன வாரம் போனோம்.
அங்கே எப்படி இருக்குது?
முந்தா நேற்று போயிட்டு வாங்கிட்டு வந்தோம்.
ஆ அங்கே எப்படி இருக்குது?
இங்கேக்கு அங்கேக்கு இங்கே பரவாயில்லைங்க.
இங்கே பரவாயில்ல.
ஆமாம்.
ஆ ఫ్రెండ్స్ చూస్తే వీళ్ళైతే తమిళనాడు నుంచి వచ్చినారంట. రెండు వందల ముప్పై కిలోమీటర్ల నుంచి వచ్చినాము అంటారు. గూడూరు మార్కెట్ pileru మార్కెట్ తేడా ఏముందంటే pileru మార్కెట్ కొంచెం పర్వాలేదు, అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఎత్తుకుంటే కొంచెం pileru మార్కెట్ పర్వాలేదు అంటారు అనమాట. గూడూరు మార్కెట్ కూడా చూసినారు వీళ్ళు. వీళ్ళైతే పట్టారు చూడొచ్చు. ఇవైతే బండికి అయితే లోడ్ అయితే అయిపోయింది. ఇరవై ఏడు వేల మూడు వందల రూపాయలతో అయితే వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఈ బ్యాచ్లో కొన్నారా లేకపోతే వేరే బ్యాచ్లో అయితే కొన్నారా చూద్దాం ఒకసారి మనము. ఇవైతే ఎవరైనా కనుక్కుందాం. అన్నా ఎవరి అనేవి మీనా? ఏం చెప్పారు నువ్వు?
ఇరవై ఇరవై ఎనిమిది వేలు. ఇప్పుడు కొనండి వీళ్ళు ఈ బ్యాచ్లో అటీనా? వీళ్ళు కొనండి వాళ్ళు వేరే ఏందా ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. ఇవి ఇరవై ఐదు వేలు కదనా? ఇరవై ఎనిమిది వేలు. మొత్తం ఎన్ని ఉన్నాయినా ఈ బ్యాచ్లో? ముప్పై గొర్రెలు. పిల్లలు ఏమన్నా ఉన్నాయా? ఎన్ని? తొమ్మిది పిల్లలు ఉన్నాయి. ముప్పై గొర్రెలు, తొమ్మిది పిల్లలు. ఇరవై ఎనిమిది వేలు చెప్తాను చెప్పడం. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఎయిట్ థౌసండ్ అయితే చెప్తున్నానండి ఇవి చెప్పడము. మొత్తం అయితే కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని సూటు గొర్రెలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్పడం ఉంది. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు. ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇరవై ఎట్టాయిరం రూపాయలు అయితే చెప్తున్నానండి ఈ బ్యాచ్లో. కొన్ని అయితే చిన్న పిల్లలు ఉన్నాయి, కొన్ని అయితే సూటు గొర్రెలు అనమాట. గొర్రెలు అయితే బాగా మంచి సైజే ఉన్నాయి, పెద్ద గొర్రెలే. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది ఫిక్స్డ్ రేట్ కదా కాబట్టి ఇరవై ఎనిమిది అంటే కాస్త ఇటు అటు ఉంటుంది అనమాట. మనం చూసినా కదా ఈ గొర్రెలు అయితే ఇరవై మూడున్నరకి అయితే చెప్పినాడు, అయితే ఇరవై ఎనిమిది కాస్త డిఫరెన్స్ అయితే ఉంది. దాంట్లో గొర్రెలు కూడా గొర్రెను బట్టి తేడా ఉంటుంది అనమాట. దీంట్లో ఏరుకుంటే మాత్రం డిఫరెన్స్ ఉంటుంది ఖచ్చితంగా, కొంచెం రేటు మారే అవకాశం అయితే ఉంది. ఈ బ్యాచ్లో అయితే ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడు. నెక్స్ట్ అయితే చూద్దాం, ఇక్కడ ఒక వ్యాపారం అయితే అయిపోయినట్టున్నాయి, లోడ్ అయిపోతే అయిపోయినట్టుంది. చూద్దాం ఏమన్నా మనకు రేట్లు కనుక్కుందాం, ఏమన్నా చెప్తారా ఏమైనా కలిసి. నా ఎవరినో కొన్నారా? ఏం రేటు కొన్నారనా?
ఇరవై ఆరు వేల రెండు వందల ఇరవై ఆరు వేల రెండు వందలు.
ఇరవై ఆరు వేల రెండు వందలు ఇవి కొనేసినారా? ఎన్ని పిల్లలు ఏమన్నా ఉన్నాయా? ఎన్ని?
పద్నాలుగు పిల్లలు, ఇరవై ఎనిమిది గొర్రెలు, దత్తక పిల్ల.
పద్నాలుగు పిల్లలు, ఇరవై ఎనిమిది గొర్రెలు, ఇరవై ఇరవై నాలుగు వేల ఇరవై ఆరు వేల రెండు వందలు జతకు ఒక పిల్ల.
ఇరవై ఆరు వేల రెండు వందలు.
ఫ్రెండ్స్ చూసి ఇరవై ఆరు వేల రెండు వందలు ఏ ఆ విధంగా పడినాయి అంటున్నాడు. జతకు ఒక పిల్లగా చెప్తాను అనమాట. రెండేట్లకు కలిపి ఒక పిల్ల వస్తుంది. చూస్తే మొత్తం అయితే లోడ్ అయితే అయిపోయింది అనమాట. ఇరవై ఆరు ఇరవై ఏడు ఆ విధంగా ఉన్నాయి. ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయితే ఇరవై ఆరు ఇరవై ఏడు అయితే ఉండదు. వ్యాపారం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ చూస్తే twenty six twenty five twenty three కానీ స్టార్ట్ అవుతుంది అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. యావరేజ్గా గొర్రెని బట్టి రేట్ అయితే ఉంటుంది అనమాట. చూస్తే ఇక్కడ కూడా వ్యాపారం అయితే జరుగుతుంది.
ఇది నుండి చూడితే అయిపోతుంది.
మొత్తం వ్యాపారం మీద అయితే ఉన్నారండి. ఈ వారం అయితే కాస్త తక్కువే, ఇంకా చాలా అయితే ఉన్నట్టాయి. ఈ వారం అయితే కొంచెం తక్కువ వచ్చినాయి. ఎవరు అమ్మేశారా? ఏం చెప్తాను నా జత? పరాలా గొర్రెలా? నాలుగు బుల్లు ఆరు బుల్లు. పిల్లలు ఏం లేవు, అన్ని సూటియేనా? నేల ఉన్నాయి. ఇరవై ఆరు వేలు చెప్తాను జత? ఇరవై ఒకటి చెప్తాను. ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తానండి.
ఏమి ఏమి ఎప్పుడు వచ్చినావో, ఏం కొన్నావో? ఏం కొనలేదా?
గొర్రెలు ఆవిడ కొని
కొనినాడా? ఏది అది ఏ బండి? ఈ బండి ఏ బండా?
రెండు బండ్లు.
రెండు బండ్లు ఏనా? బా సూపర్ అయ్యా నువ్వా.
నావు కాదు నా స్వామి, మా ఊరిలో అంత
మీ ఊరు? ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇవి ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అయితే ఉంది. ఇరవై వన్ రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. గొర్రెలు అయితే రెండు బుళ్ళు ఆరు బుళ్ళు అంటే సంవత్సరం మీద ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఆ విధంగా జరిగి ఉండొచ్చు. దీనికైతే పిల్లలు లేవు, అన్ని నేచురల్ గొర్రెలు అనమాట. ఇరవై ఒక్క వెయ్యి పిల్ల గొర్రెలు అయితే బాగా నైస్గా ఉన్నాయి చూడొచ్చు. ఇరవై ఒక వెయ్యి ట్వంటీ వన్ థౌసండ్ అయితే చెప్తాను అనమాట. నెక్స్ట్ అయితే అయితే లోడ్ అయితే అయిపోయినాయట. నెక్స్ట్ చూద్దాం, ఈడకైతే గొర్రెలు అయితే వ్యాపారాలు అయితే ఎండ్ అయ్యి ఇవి కూడా అయితే ఏ అయిపోయినా రేటు? ఏం రేటునా? ఏం చెప్పారు? ఇరవై ఆరు వేలు, ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడండి ఈ బ్యాచ్లో. జత మీద ఇరవై ఆరు వేల రూపాయలు అయితే చెప్పడం ఉంది, వ్యాపారం అయితే ఉంది. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయినా? పదమూడు గొర్రెలు ఏడు పిల్లలు, పదమూడు గొర్రెలు ఏడు పిల్లలు, ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటుంది. కొన్ని అయితే సూలు, కొన్ని మిగతా అయితే చిన్న పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. సో అదే ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే మనకు మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. బ్యాటరీ అయితే లో అయిపోయింది. సరే వీడియో అయితే ఎండ్ చేద్దాం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, thank you అండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. ఈరోజు మార్కెట్ అయితే బాగుంది, చాలా బాగుంది. కాస్త తక్కువైనా కూడా అయితే మార్కెట్ అయితే బాగుంది, రీజనబుల్గానే ఉంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే మళ్ళీ కలుసుకుందాం. ఓకే, thank you అండి. వీడియో నచ్చిన ప్రతి ఒక్కరికి నచ్చితే సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. Okay, thank you, thank you so much.